దేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ కార్పొరేట్ శక్తుల చేతుల్లో కీలుబొమ్మలా మారిందని మాజీ మంత్రి చింతామోహన్ తీవ్ర విమర్శలు చేశారు. శనివారం కావలిపట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పేదలకు అందాల్సిన రుణాలను పక్కన పెట్టి బడాబాబులకు మళ్లిస్తున్నారని ఆరోపించారు. తాను చదువుకున్న జవహర్ భారతి కళాశాల రోజులను గుర్తు చేసుకున్నారు.
స్కాలర్షిప్లు, రెండోది జాతీయ ఉపాధి హామీ పథకం, మూడోది బ్యాంకులు, నాలుగవది జర్నలిస్టుల పైన కేసులు. కావాలంటే గుర్తొచ్చేది జవహర్ భారతి కాలేజ్, మేమందరం చదువుకున్న కాలేజ్. ఆ రోజుల్లో ఈఎంఎస్, బిఎంఎస్, సిఎంఎస్ అని ఉండేది. ఈ మెస్సుల్లో మేము భోంచేస్తూ చదువుకుంటూ మంచి మార్కులతో ముందుకెళ్ళాం. ఎక్కడున్నాడో డిఆర్ దొడ్ల రామచంద్రారెడ్డి, మర్చిపోలేం. మరి అంత మంచి మహానుభావుడు ఈ ప్రాంతంలో నుంచి రావడం, ఈ చదువు నేర్పించి వాళ్ళందరినీ గొప్ప స్థాయిలోకి వెళ్ళగలిగాం. మరి జవహర్ భారతి విద్యార్థులు స్కాలర్షిప్లు, ఈరోజు స్కాలర్షిప్లు అనేది అరుంధతి నక్షత్రం లాగా తయారైపోయింది. స్కాలర్షిప్లు రావటం లేదు విద్యార్థులకి, యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ. జవహర్ భారతి కాలేజీ ఆగిపోవడానికి, ఈరోజు వెనకబడిపోవడానికి కారణం స్కాలర్షిప్. నేను వెళ్ళాను క్రితం, వెళ్ళి చూస్తే ఐదు వందల మంది ఉన్నారంట. మేము చదువుకునేటప్పుడు వేల మంది ఉన్నటువంటి విద్యార్థులు ఐదు వందలు రావడానికి కారణం ప్రభుత్వం తరఫున రావాల్సినటువంటి స్కాలర్షిప్లు అందకపోవడం. వాళ్ళ వాళ్ళ లోన్లన్నింటినీ రుణమాఫీ చేయడం జరిగింది. ముఖ్యంగా గుజరాత్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ అప్పులు మాఫీ చేయడం జరిగింది. బ్యాంకులు దారుణంగా తయారయ్యాయి, అందుబాటులో లేకుండా పోయినాయని తెలియజేస్తూ చివరిలో పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ అనేది రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి హక్కు. పత్రికా స్వేచ్ఛను మరి ప్రస్తుత ప్రభుత్వం నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడిని, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మరి గుప్తా గారికి నేను తెలియజేస్తున్నా, ఈ ఆరు కేసులు ఎవరైతే ఏ జర్నలిస్టుల పైన కేసులు పెట్టారో ఆ కేసులను వెంటనే విరమించుకోవాలని, వెంటనే కేసులు పెట్టినటువంటి వాళ్లకు క్షమాపణలు కూడా ప్రభుత్వం తెలియజేయాలని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను. పంతొమ్మిదేళ్ల వయసులో ఇందిరాగాంధీ గారిని, ప్రధానమంత్రి గారిని క్యూలో కన నిలబడి క్యూలో పోయి ఆమెకు అర్జీ ఇచ్చి పదిసార్లు తిరిగితే విద్యా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థుల స్కాలర్షిప్లను ఆమె పెంచడం జరిగింది. ఒకప్పుడు డెబ్భై నాలుగు డెబ్భై ఐదులో యాభై సంవత్సరాల క్రితం డెబ్భై ఐదు రూపాయలు వస్తున్న స్కాలర్షిప్లని నూట ఇరవై ఐదు రూపాయలు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మేము ఎస్ఆర్ శంకరన్ అని ఒక ఆయన ఉండేవాడు, ఒకప్పుడు జిల్లా కలెక్టర్గా ఉండి ఆయన సెక్రటరీ సోషల్ వెల్ఫేర్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఫుల్ మెస్ ఛార్జెస్, ఎంత తింటే అంత బిల్లు ప్రభుత్వాలు కట్టేది. అటువంటిది లేకుండా పోయింది ఈరోజు. అందుకే యూనివర్సిటీ జరిగింది. ఇది దుర్మార్గం. అంతేకాదు, జాతిపిత మరి మరి మహాత్మా గాంధీ పేరు కూడా తీసేసి ఏదో పేరు పెట్టడం కూడా దుర్మార్గం, దేశ ద్రోహం అని తెలియజేస్తూ బ్యాంకులు బ్యాంకుల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇందిరాగాంధీ బ్యాంకుల్ని జాతీయం చేయడం జరిగింది. దీని ద్వారా రైతులకి రుణాలు ఇచ్చేవాళ్ళు తక్కువ వడ్డీకి, విద్యార్థులకు కూడా రుణాలు ఇచ్చేవాళ్ళు. నిరుపేద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు కూడా ఎవరైనా పోయి అడిగితే బ్యాంకు లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు బ్యాంకు లోన్లు అనేవి మరి ఎవరికి అందుబాటులో లేవు. బ్యాంకులు కోటీశ్వరులకే సహాయం చేస్తున్నాయి కానీ మధ్యతరగతి కుటుంబాలకి, రైతులకి, మరి మహిళలకు ఉపయోగకరంగా లేవు. మరి ఏం జరిగింది ఈ మధ్యకాలంలో? పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులు రుణమాఫీ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో. నేను అడుగుతా ఉన్నాను నిర్మలా సీతారామన్ని, ఎవరెవరికి బ్యాంకుల్లో రుణమాఫీ చేశారు అని. ఆమె జవాబు చెప్పలేక తప్పించుకొని వెళ్తా ఉంది.